రత్నాలు అసలు నిజంగా నమ్మచ్చా? రత్నాలు పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే రత్నాలు అనేది ఇవాళకి ఇవాళకి పుట్టుకొచ్చినవి కాదు. ఎప్పుడో మన పురాణ కాలం నుంచి అందరూ కూడా, అంటే అప్పటి రాజులు అవ్వచ్చు, మరి పురాణ పురుషులు అవ్వచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో సందర్భంలో ఈ రత్నాలని ఆభరణాలుగా ధరించారు, మరి అంగుళీకాలుగా ధరించారు, ఇలా అనేక పద్ధతుల్లో వాటిని ధరించారు. ఎందుకంటే వాటికి అంత శక్తి ఉంది అని వాళ్ళు గుర్తించారు కనుక. ఈరోజు మనం జాతకాల్లోకి వస్తే కనుక అసలు కనక పుష్యరాగం అనేది ఎలా ఉంటుంది, కనక పుష్యరాగాల్లో ఎన్ని రకాల పుష్యరాగాలు ఉంటాయి, ముఖ్యంగా వీటిలో ఎక్కువ ప్రాధాన్యత వేటికి అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక సాధారణంగా కనక పుష్యరాగాలు ఎక్కువగా మనకి ఇలా సిలోనివి, అలాగే అదే తరహాలో ఇలా బ్యాంకాక్వి ఎక్కువగా మనకి లభించడం అనేది జరుగుతుంది. ఈ రత్నాల్లో మనకి ఏంటంటే కనక పుష్యరాగం అంటే ఇప్పుడు జ్యోతిష్యం ప్రకారం కనుక చూసుకున్నట్టయితే కనుక, అంటే మీకు జాతకాలతో మీ జాతకంలో మీకు తెలిస్తే సరే సరే, ఒకవేళ తెలియకపోయినా కూడా మన కే స్టార్ జెమ్స్ అండ్ జ్యువెలరీ ద్వారా నేను మీ జాతకానికి ఏ రకంగా ఏ రత్నం పనికొస్తుంది, ఏది ప్రయోజనాన్ని ఇస్తుంది అనేది తెలపగలను. అదొక పద్ధతి. మీరు మమ్మల్ని ఫోన్లో కాంటాక్ట్ అయినా లేదా ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అయినా కూడా మీకు ఆ వివరాలను ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఈరోజు చెప్తున్న అంశం ఏంటంటే కనకపుష్యరాగం అనేది అసలు ఎవరు పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు ఇక్కడ దాకా రాకపోయినా మనకుండే సాధారణ లక్షణాలు బట్టి, అలాగే రాశుల్లో మేష రాశిలో జన్మించిన వాళ్ళు సాధారణంగా కనకపుష్యరాగం ధరించవచ్చు. తర్వాత కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు కూడా ధరించవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు కూడా ధరించవచ్చు. ధనుర్రాశిలో జన్మించిన వాళ్ళు కూడా ధరించవచ్చు. మీనరాశిలో జన్మించిన వాళ్ళు, అలాగే సింహరాశిలో జన్మించిన వాళ్ళు కూడా ధరించవచ్చు. అలాగే మనకి ఈ యొక్క రత్నశాస్త్రం అంటే ముఖ్యంగా జ్యోతిష్యుల పరంగా ఒక నానుడి అనేది ఉంది. ఏంటయ్యా అంటే మీకు జాతకంలో ఖచ్చితంగా తెలుసుంటేనే నీలం ధరించండి, ఒకవేళ ఏమి తెలియకపోతే కనకపుష్యరాగం పెట్టుకోండి అని. ఎందుకని అంటే కనుక ఇది గురుడికి సంబంధించింది. సాధారణంగా గురుడు మనకి ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఇస్తాడు కనుక ఈ యొక్క కనకపుష్యరాగాన్ని ధరించవచ్చు అనేది. అందుకని తెలిస్తే నీలం పెట్టుకోండి, అసలు ఏమీ తెలియదు అనుకుంటే కనుక కనకపుష్యరాగం పెట్టుకోండి అనేది కూడా ఉంది. కానీ అలా వద్దు, ఏదైనప్పటికీ కూడా మనకి ఈ యొక్క పుష్యరాగం లేదా కనక పుష్యరాగం ఇక్కడ మనకి రెండు క్యారెట్ల నుంచి ఈ శ్రీలంకవైనా సరే బ్యాంకాక్వైనా సరే ఇంచుమించుగా రెండు క్యారెట్ల నుంచి యాభై క్యారెట్ల వరకు కూడా లభించే మంచి రత్నాలు ఇక్కడ స్వచ్ఛమైనవి సర్టిఫికెట్తో సహా ఇలా సర్టిఫికెట్ చేసి ఇవ్వటం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. తర్వాత మనకి ఏదైనా సరే జాతక వివరా వివరాలు తెలియకపోయినా కూడా సాధారణంగా ఎవరైనా సరే వారు ఏ సంస్థలో పనిచేసినా ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా చీటికి మాటి తిట్లు తినాల్సి వచ్చిన పరిస్థితి వస్తే, అంటే మనం వర్క్ అంతా బాగా చేస్తాం, చివరిలో ఏదో ఒక చిన్న తప్పిదం చేస్తాం, దానివల్ల మొత్తం అంతా కూడా మనం ఏదో ఒక తిట్లు మూట కట్టుకోవటము, తర్వాత మన జీతభత్యాల్లో కొంత లాస్ అయిపోవటమో జరుగుతుంది. ఇలాంటిది ఏదైనా ఉంది అంటే కనుక సాధారణంగా గురు అనుగ్రహం మనకి లేదు అని. తర్వాత మన ఇరుగు పొరుగు వారితో ఇరుగు ఎప్పుడు కూడా ఈ సంబంధ బాంధవ్యాలు సరిగ్గా కొనసాగవు. ఏదైనా సరే వాళ్ళకి మన చూస్తే ఏదో రకంగా తిట్టబుద్ధి వస్తుంది, పోట్లాట పెట్టుకోబుద్ధి వస్తుంది. అంటే అక్కడ కూడా మనకి సరిగ్గా గురు అనుగ్రహం లేకపోవటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఎప్పుడు కూడా ఏదో రకంగా కారణంతో దాన్ని వాయిదా వేసేస్తూ ఉంటాం. సరే ఇవాళ కుదరలేదు రేపు వెళ్తాంలే అలా. అంటే ఆ దేవుడి దగ్గర మనకి ఆ ఆకర్షణ పవర్ తక్కువ ఉంది, ఆకర్షణ శక్తి తక్కువ ఉంది అంటే కనుక ఖచ్చితంగా అక్కడ గురులోపం ఉన్నట్టే. ఇలాంటి లక్షణాలు ఉన్నా కూడా ఖచ్చితంగా కనకపుష్యరాగం ధరించవలసిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైనా సరే కొద్దిగా ఈ మద్యపానం అనేది ఏదైతే ఉంటుందో అలవాటు అలవాటు క్రమేపీ ఎక్కువ అవుతుంది అంటే కనుక ఖచ్చితంగా కనకపుష్యరాగం అవసరం అనేది ఉంటుంది. ఇలా ఏదైనా సరే ఈ లక్షణాలను బట్టి కూడా కనక పుష్యరాగం అనేది ధరించవచ్చు. కానీ వీటన్నిటికంటే కూడా ఏదైనా సరే మీరు ప్రత్యక్షంగా కానీ లేదా ఇలా వివిధ పద్ధతులు అంటే కాంటాక్ట్ అయ్యే పద్ధతులు కాంటాక్ట్ అయ్యే కానీ మీ యొక్క రత్నం గురించి కూడా తెలుసుకోవచ్చు. అది మేము భారతదేశంలో ఎక్కడైనా సరే ఏ ప్రాంతానికైనా సరే కొరియర్లో మేము పంపించడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏదైనా సరే ఇక్కడ మనం లభిస్తున్న ఈ రుద్రాక్షలు కావచ్చు, కరుంగలి మాలలు కావచ్చు, మరి నవరత్నాల మాలలు కావచ్చు, ఇలా రత్నాలు కావచ్చు, మా దగ్గర లభించే ప్రతిదీ కూడా మేము వాటిని ఖచ్చితంగా కాస్మెటిక్ పవర్స్ ద్వారా అంటే ఒక ఎనర్జీ పాస్ చేయటం అంటే అభిషేకాల ద్వారా అవ్వచ్చు, వివిధ పూజల ద్వారా అవ్వచ్చు, వాటిలో ఎంతో కొంత ప్రాణశక్తిని కలిగించే మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇందులో నో డౌట్. కనుక ఈ రకంగా కూడా ఇక్కడ సౌలభ్యం అనేది ఉంది. కనుక తప్పకుండా నమ్మండి, ఇక్కడ మంచి జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.